జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారు మళ్ళీ అలాంటి సోషల్ ఫ్యాంటసీ చిత్రం అయితే చేయలేదు. కానీ అలానే చాలా కథలు అయితే దగ్గరకు వచ్చినప్పటికీ అవేమీ సెట్స్ పైకి వెళ్ళలేదు. కానీ ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ ఆ జోనర్లో చిరంజీవి గారు సినిమా చేస్తున్నారు. యంగ్ డైరెక్టర్ వశిష్ఠ చెప్పిన కథకి ఇంప్రెస్ కావడంతో విశ్వంభర సినిమా పట్టాలెక్కింది. ప్రస్తుతం షూటింగ్ దశలో ఉన్న ఈ సినిమా వచ్చేడాది సంక్రాంతికి రిలీజ్ కాబోతోంది. అదే తాజాగా ఈ చిత్రం గురించి ఓ ఇంట్రెస్టింగ్ రూమర్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అదేంటంటే విశ్వంభర చిత్రానికి కళ్యాణం బింబిసారతో లింక్ ఉందంటూ రూమర్స్ వినిపిస్తూ ఉన్నాయి. ఈ రెండు చిత్రాలకి దర్శకుడు వశిష్ఠనే కావడం విశేషం. దీంతో ఈ రెండు చిత్రాలు ఒకే సినిమాటిక్ యూనివర్సిటీలో భాగమంటూ వార్తలు రావడం అభిమానులు ఆసక్తిని పెంచింది. ఎందుకంటే బింబిసార కూడా సోషల్ ఫ్యాంటసీ చిత్రమే కావడంతో వశిష్ఠ ఈ రెండు చిత్రాలను కనెక్ట్ చేశారని టాక్ గట్టిగా వినిపిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమాలో అనుష్క శెట్టి హీరోయిన్గా ఒక పాత్ర చేయనున్నారట. కెమెరాల్లో ఆమె నటించనున్నారట. మెగాస్టార్ చిరంజీవి గారి సరసన ఒక డ్యాన్స్ కూడా చేయనున్నారట అనుష్క గారు. దీనిపై అధికార ప్రకటన రావాల్సింది. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న విశ్వంభర సినిమా షూటింగ్ అత్యంత వేగంగా జరుగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవలే డబ్బింగ్ కార్యక్రమాలు కూడా మొదలు పెట్టేశారు. మరోవైపు త్రిష హీరోయిన్గా నటిస్తోంది ఈ సినిమాలో. వచ్చేడాది సంక్రాంతికి గ్రాండ్గా రిలీజ్ కానుంది ఈ సినిమా. 2025 జనవరి 10న వరల్డ్ వైడ్గా అన్ని థియేటర్లో రిలీజ్ కానుంది మెగాస్టార్ చిరంజీవి గారి విశ్వంభర మూవీ.